Welcome to my channel Ammamma Chethi Vanta అండి. ఈరోజు మన రెసిపీ కస్టర్డ్ పౌడర్తో fruit salad చేస్తానండి. దానికి కావాల్సింది ఒక అర లీటర్ పాలు తీసుకుంటున్నాను, ప్యాకెట్ పాలు. ఒక బౌల్లోకి ఒక గిన్నెలోకి హాఫ్ లీటర్ పాలు వేసుకున్నానండి. వేసుకుని ఈ స్టవ్ మీద పెట్టుకున్నాను. స్టవ్ మీద పెట్టుకుని మరగబెట్టుకుంటున్నాను. ఇప్పుడు కస్టర్డ్ పౌడర్ తీసుకున్నానండి. కస్టర్డ్ పౌడర్ తీసుకుని ఒక రెండు స్పూన్ల కొంచెం వాటరు, చిన్న గ్లాసుడు వాటర్ వేసుకున్నానండి. వాటర్ వేసుకుని రెండు స్పూన్లు కస్టర్డ్ పౌడరు తీసుకుని వాటర్లో వేసుకుని కలుపుకుంటున్నానండి. ఇలా కస్టర్డ్ పౌడర్ వేసుకుని వాటర్లో కలుపుకుంటున్నాను. ఉండలు కట్టకుండా కలుపు, పాలల్లో అయినా కలుపుకోవచ్చండి. నేను వాటర్ వేసి కలుపుతున్నాను. ఇట్లా కలుపుకొని ఈ పాలు బాగా మరగాలండి. ఒక పది నుంచి పదిహేను నిమిషాలు పాలు బాగా మరగాలి. బాగా కలుపుకుంటూ ఉండాలి చిక్కగా చిక్కగా వచ్చే వరకును. ఇప్పుడు షుగర్ ఒక కప్పు షుగర్ వేసుకుంటున్నానండి. షుగర్ వేసుకుని షుగర్ కలిసే వరకు కలుపుకుందాం. ఇట్లా బాగా కలుపుకున్న తర్వాత ఇట్లా చెక్క చూడండి, షుగర్ కూడా కరిగిపోయింది. మనం వేసిన షుగరు పాలు కూడా బాగా దగ్గర పడినాయి, చిక్కగా అయినాయి చూడండి. ఇప్పుడు దీనిలో కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ని వేసేసుకుందాం. వేసుకుని ఇది కూడా బాగా కలుపుకుందాం. పాలు చిక్కబడే వరకు బాగా మరగబెట్టుకోవాలండి. చూడండి, చిక్కగా అయిపోయినాయి కూడా. బాగా మరగబెట్టుకున్న తర్వాత చూడండి చిక్కబడిపోయింది పాలు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు పెట్టుకుందామండి. చూడండి ఎంత చిక్కగా అయినాయో, అంత చిక్కబడాలండి పాలు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టేసుకుందాం పాలగిన్ని. ఇట్లా బాగా కలుపుకుంటూ చూడండి, ఒక బౌల్ తీసుకున్నాను. ఒక గాజు బౌల్లోకి మనం కాగబెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ మిల్క్ని వేసేసుకుంటున్నానండి. ఇది చల్లగా కావాలనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని కూల్ అయిన తర్వాత సర్వ్ చేసుకోవచ్చండి.
ఇలా మిల్క్ వేసేసుకుని ఇప్పుడు ఫ్రూట్స్ వేసేసుకుందామండి. దీనిలో కావాల్సిన ఫ్రూట్స్, fruit salad కనుక దీనిలో అరటిపళ్ళ ముక్కలు వేసుకుంటున్నానండి. కట్ చేసి పెట్టుకున్న అరటిపళ్ళు, తర్వాత దానిమ్మ గింజలు దానిమ్మ గింజలు వేసేసుకున్నానండి. తర్వాత గుమ్మడి గింజలు, వైట్ గుమ్మడి గింజలు, గ్రేప్స్, గ్రీన్ ద్రాక్ష పళ్ళు, తర్వాత డ్రై ఫ్రూట్స్, ఎండు ఎండు ద్రాక్ష ఎండు ద్రాక్ష కూడా వేసుకుంటున్నానండి. తర్వాత దానిమ్మ గింజలు ఇట్లా పైన చల్లేసుకోవచ్చండి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే ఎండాకాలంలో చల్ల చల్లగా ఈ custard fruit salad ఈ విధంగా చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ నొక్కండి, నా వీడియోస్ అన్నీ వస్తాయి. ఓకే, బాయ్, thank you అండి. చూడండి ఎట్లా ఉన్నదో చూడండి.